Hello friends, ఈరోజు మనము ఈ వీడియోలో ఈ speaker box ఒకటి త్రీ వే అంటే ఊఫరు, mid range, tweeter ఈ మూడు రకాల స్పీకర్లు ఒకే దానిలో విత్ డివైడింగ్ నెట్వర్క్. ఇది దీని డివైడింగ్ నెట్వర్క్ అంటాము. ఇది ఒకప్పుడు నైన్టీన్ నైంటీ సిక్స్లో తయారు చేసిన ఒక speaker box, మేము ఓన్గా డిజైన్ చేసింది. దాదాపు ఇక్కడ పద్నాలుగు ఇంచులు ఉంటుంది, ఈ పక్క పదహారు ఇంచులు ఉంటుంది, వెడల్పు ఎయిట్ ఇంచెస్ ఉంటుంది ఈ బాక్స్. ఇది అప్పట్లో మేము చాలా ఎక్కువగా తయారు చేసేవాళ్ళం ఈ స్పీకర్ బాక్సులు. దీనిలో స్పెషాలిటీ ఏమంటే ఈ టాప్లో ఊఫర్ బిగించడం మూలాన దీనికి బ్యాస్ రిఫ్లెక్స్ పోర్ట్ కూడా ఇన్సైడ్ అరేంజ్ చేసాము. అది మీకు ఇన్సైడ్ ఆ ట్యూబ్ కనబడుతుంది. ఆ ట్యూబ్ ఇక్కడ బాటంలో చూడొచ్చు మీరు. దానికి ఆ ఎయిర్ వెంట్ హోలు బయటికి బాటంలో పెట్టాము. ఇది బాటము. ఈ బ్యాస్ రిఫ్లెక్స్ పోర్టు దీని లోపల అరేంజ్ చేయడం మూలాన దీనికి బ్యాస్ ఎఫెక్ట్ దాదాపు సబ్ ఊఫర్ లెవెల్లో మనకు ఎఫెక్ట్ వస్తుంది. ఇది మేము ఓన్గా డిజైన్ చేయడం మూలాన చాలా పాపులర్గా అప్పట్లో అమ్మాము. ఇప్పుడు మళ్ళీ ఇది జస్ట్ రిపేర్కి వచ్చింది. అంటే దాదాపు థర్టీ ఇయర్స్ అయింది ఇది తయారు చేసి కూడా. ఇప్పుడు ఒకసారి మనకు సర్వీసింగ్కి వచ్చింది. దీనిలో మేము వాడిన స్పీకర్ ఏమంటే అప్పట్లో బోల్టన్ ఊఫర్ అనేది famous, twenty five watts woofer ఇది. నెక్స్ట్ mid range, ఈ ప్లేస్లో mid range వస్తుంది. ఈ mid range అనేది టొయోటోన్ అనేది కంపెనీ. ఈ ఫైవ్ ఇంచెస్.
ఇది టొయోటాను డోమ్ tweeter అంటారు. ఈ డోమ్ ట్వీటర్లు కూడా అప్పుడు మంచి క్వాలిటీ వచ్చేవి, కానీ ఇప్పుడు ఈ కంపెనీలు లేవు. ఇప్పుడు వేరే రకరకాలుగా వచ్చాయి, కానీ అంత ఎఫిషియెంట్గా కూడా కనిపించడం లేదు. క్వాలిటీ వైజ్ అప్పుడు చాలా బాగుండేవి, కాస్ట్ కూడా పెద్ద ఎక్కువగా ఉండేవి కావు అప్పట్లో. ఇప్పుడు విపరీతంగా పెరిగిపోయినాయి కాస్ట్. ఈ స్పీకర్ బాక్స్లో విశేషము, ఈ టాప్లో ఊఫర్ బిగించడం మూలాన మీకు బ్యాస్ ఎఫెక్ట్ ఎక్కువగా వస్తుంది. అంటే సబ్ ఊఫర్ లెవెల్లో మనకు ఎఫెక్ట్ వస్తుంది. అంటే దాదాపు ఈ సిక్స్టీన్ ఇంచెస్ హైట్ ఉండడం మూలాన ఎఫెక్ట్ బాగుంటుంది. దానిలో ఈ బ్యాస్ రిఫ్లెక్స్ పైపు కూడా మనం ఇచ్చాం బెండ్గా. ఈ బెండ్ ఇవ్వడం మూలాన ఎక్స్ట్రా ఎఫెక్ట్ కూడా మనకు వస్తుంది దానిలో. అది దీనిలో ఒక స్పెషాలిటీ. అప్పుడు ఈ టొయోటోను త్రీ వే నెట్వర్క్ అంటాం దాన్ని. ఈ త్రీ వే నెట్వర్క్లో మనకి ఏమవుతుందంటే ఊఫరు, mid range, tweeter మూడు కనెక్షన్స్ వస్తాయి త్రూ ఈ కాయిల్స్. అంటే ఈ కాయిల్స్ ఒకటి ఊఫర్కి, ఒకటి మిడ్ రేంజ్కి, మళ్ళీ tweeter కి ఇక్కడ మనకు ఒక ఫిల్టర్ వస్తుంది. ఇది మనకు కంట్రోల్ చేసి పంపించడం మూలాన దీనికి డైరెక్ట్గా ఇన్పుట్ ఇచ్చామంటే tweeter కి ఒక కనెక్షన్, mid range, మిగతావన్నీ common wires all three. This is three way. దీని వచ్చి త్రీ వే డివైడింగ్ నెట్వర్క్ అంటాము. స్పీకర్లకు అప్పుడు ఎక్కువగా వాడేవాళ్ళం ఇవి. దీనివల్ల మంచి ఎఫెక్ట్ కూడా వస్తుంది. ఈ స్టెరిలైజ్డ్ కాటన్ వస్తుంది. దీన్ని మేము ఓపెన్ చేసి ఏం చేసేవాళ్ళం అంటే దీని లోపల లైనింగ్కి వాడేవాళ్ళము. అంటే ఈ బాక్స్ లోపల చుట్టుపక్కల కూడా లోపలంతా కూడా మనము ఆ లైనింగ్ ఇచ్చేవాళ్ళము. ఆ లైనింగ్ ఇవ్వడం మూలాన ఏమవుతుందంటే రెజొనెన్స్ ప్రొడ్యూస్ అవ్వకుండా రియల్ సౌండ్స్ మనకు వస్తుంది. దానికోసం ఇది మేము అప్పట్లోనే ఈ విధంగా పాటించ. యాక్చువల్గా దీనికి గ్లాస్ వూల్ అనేసి వస్తుంది. అది చాలా కాస్ట్లీ అండ్ అది హ్యాండిల్ చేయడం కూడా చాలా కష్టము, సేఫ్ కూడా కాదు. అది ఎక్కడన్నా కళ్ళకు దానికి తగిలినా కూడా హామ్ అది. దానివల్ల మేము ఏం చేస్తామంటే ఈ గ్లాస్ కాటన్ వూల్ దీన్ని ఈ లేయర్ని అట్లే మనము దీని లోపల పేస్ట్ చేసేసి వాడేవాళ్ళము. దీనివల్ల కూడా మనకు అకోస్టిక్ ఎఫెక్ట్ అంటే quality of the sound, real sound మనకు ప్రొడ్యూస్ చేసేదానికి అవకాశం ఉంది.
పుట్టిన ఎట్టి దోషాలు పురుషోత్తమా, నీవు పట్టి తెంచి వేయక పాయనేరవు. పుట్టిన ఎట్టి దోషాలు పురుషోత్తమా, నీవు పట్టి తెంచి వేయక పాయనేరవు. గట్టిగా సంసారములో కలిగిన లంపటాలు.
Thank you for watching this video.